పండగ పూట బంగారం కొనాలని ప్లాన్ చేస్తున్న వారికి అదిరిపోయే Good News. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టే సమయం వచ్చేసింది. గత కొన్ని రోజులుగా ఆకాశంలో ఉన్న బంగారం ధరలు ఇప్పుడు ఒక్కసారిగా నేలకు దిగివచ్చాయి. అది వరుసగా రెండో రోజు. ఇది పండగ జాక్‌పాట్ కాక మరేంటి? దసరా పండుగ వేళ మన మహిళామణులకి ఇంతకంటే మంచి గిఫ్ట్ ఏముంటుంది? పండగ వస్తోంది, ఇంట్లో శుభకార్యం దగ్గర పడింది. మన పాపకి ఓ గొలుసు చేయించాలి, అల్లుడికి ఒక ఉంగరం పెట్టాలి, చివరకు మన ఇంటి లక్ష్మికి చిన్న కానుకైనా ఇద్దామనుకుంటే బంగారం ధరలు మాత్రం చుక్కలు అంటుతున్నాయి. కొనాలంటేనే గుండె గుభేలుమంటోంది. ఇదేగా మీ అందరి ఆవేదన. అయితే ఆ ఆవేదనకు తెరపడింది. సామాన్యుడి ప్రార్థనలు ఫలించాయో ఏమో కానీ ఆకాశంలో విహరిస్తున్న పసిడి ధర మనందరి కోసం నేలకు దిగివచ్చింది. మీరు విన్నది నిజమే. బంగారం మార్కెట్లో ప్రకంపనలు సృష్టిస్తూ వరుసగా రెండో రోజు ధరలు భారీగా పతనమయ్యాయి. గత వారం రోజులుగా బంగారం కొనాలంటేనే భయపడే పరిస్థితి. ధరలు ఆకాశాన్ని అంటుతుండడంతో సామాన్యుడు పసిడి వైపు చూడడానికే జంకాడు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అంతర్జాతీయంగా, దేశీయంగా వచ్చిన మార్పులతో బంగారం ధరలు ఒక్కసారిగా కిందికి పడ్డాయి. ఇది ఎంత పెద్ద అవకాశం అంటే బహుశా ఈ ఏడాదిలో ఇంత తక్కువ ధరలకు బంగారం దొరకదేమో అని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ రోజు ఈ సుదీర్ఘ కార్యక్రమంలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, మొదటిది, అసలు బంగారం ధరలు ఎందుకు తగ్గాయి, దీని వెనుకున్న అసలు కారణాలేంటి? రెండవది, దేశంలోని ప్రధాన నగరాల్లో ఈ రోజు ధరలెలా ఉన్నాయి? మూడవది, ఇప్పుడు బంగారం కొంటే లాభమా నష్టమా, నిపుణులు ఏం చెప్తున్నారు? నాలుగవది, కేవలం నగలే కాకుండా బంగారంపై పెట్టుబడి పెట్టడానికి ఉన్న ఇతర మార్గాలేంటి? ఐదవది, భవిష్యత్తులో ధరలు ఎలా ఉండబోతున్నాయి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకుందాం. సో ఎక్కడికి వెళ్ళకండి, ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీ డబ్బును సరైన చోట సరైన సమయంలో పెట్టడానికి ఈ సమాచారం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ముందుగా మనందరం ఎదురు చూస్తున్న విషయం, ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ఈ రోజు 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర 10 గ్రాములకు 1,14,430 రూపాయల వద్ద ఉండగా, ఇక ఆభరణాల తయారీకి ఎక్కువగా వినియోగించే 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 1,04,890 రూపాయల వద్ద ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లోని ఇతర ప్రధాన నగరాలైన విజయవాడ, విశాఖపట్నం, వరంగల్లో కూడా దాదాపు ఇవే ధరలు కొనసాగుతున్నాయి. 100-200 రూపాయల తేడా ఉండొచ్చు. ఇక వెండి ధర విషయానికి వస్తే వెండి కూడా బంగారం బాటలోనే పయనించింది. కిలో వెండి ధర ఈ రోజు 1,49,900 రూపాయల వద్ద ఉంది.
నిన్నటితో పోలిస్తే వెండిలో కూడా భారీ తగ్గుదల నమోదైంది. చూసారు కదా ధరలు ఎంతలా దిగివచ్చాయో. పండుగ పూట ఇది నిజంగానే మనందరికీ శుభవార్తే. మరి ఇంతలా ధరలు తగ్గడానికి కారణాలేంటో ఇప్పుడు లోతుగా విశ్లేషిద్దాం. సాధారణంగా బంగారం ధరలను కొన్ని అంతర్జాతీయ అంశాలు ప్రభావితం చేస్తాయి. వాటిలో ముఖ్యమైనవి అందులో మొదటిది అమెరికన్ డాలర్ బలపడడం. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలను డాలర్లలో నిర్ణయిస్తారు. డాలర్ బలపడినప్పుడు ఇతర కరెన్సీలు ఉన్న దేశాలకు బంగారం కొనడం ఖరీదుగా మారుతుంది. దీనివల్ల బంగారానికి డిమాండ్ తగ్గి ధరలు తగ్గుతాయి. గత 2 రోజులుగా అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను పెంచుతుందన్న సంకేతాలతో డాలర్ ఇండెక్స్ బలపడింది. ఇదే బంగారం ధరలు తగ్గడానికి ప్రధాన కారణం. రెండవది అంతర్జాతీయ ఉద్రిక్తతలు తగ్గడం. సాధారణంగా ప్రపంచంలో యుద్ధ వాతావరణం, ఆర్థిక అనిశ్చితి ఉన్నప్పుడు పెట్టుబడిదారులు సురక్షితమైన పెట్టుబడిగా బంగారం వైపు చూస్తారు. దీనివల్ల డిమాండ్ పెరిగి ధరలు పెరుగుతాయి. ప్రస్తుతం రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, పాలస్తీనా వంటి ప్రాంతాల్లో ఉద్రిక్తతలు కాస్త తగ్గుముఖం పట్టాయన్న వార్తలు రావడంతో పెట్టుబడిదారులు బంగారం నుంచి తమ పెట్టుబడులను స్టాక్ మార్కెట్ల వైపు మళ్లిస్తున్నారు. ఇది కూడా ధరలు తగ్గడానికి ఒక కారణం. మూడవది క్రూడ్ ఆయిల్ ధరలు. ముడి చమురు ధరలు తగ్గడం కూడా పరోక్షంగా బంగారంపై ప్రభావం చూపుతోంది. ద్రవ్యోల్బణం తగ్గుతుందన్న అంచనాలతో బంగారంపై పెట్టుబడులు తగ్గాయి. ఈ అంతర్జాతీయ పరిణామాలన్నీ కలిసికట్టుగా బంగారం ధరలను కిందికి లాగాయి. అంతర్జాతీయ కారణాలతో పాటు మన దేశంలోని కొన్ని అంశాలు కూడా ఈ తగ్గుదలకు దోహదపడ్డాయి. అందులో మొదటిది పండుగ డిమాండ్. సాధారణంగా దసరా, దీపావళికి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అయితే ఈసారి ధరలు విపరీతంగా పెరగడంతో కొనుగోలుదారులు వేచి చూసే ధోరణిలో ఉన్నారు. డిమాండ్ అంచనాలకు తగ్గట్లుగా లేకపోవడంతో బులియన్ మార్కెట్లో ధరలు కాస్త మెత్తబడ్డాయి. రెండవది దిగుమతి సుంకం ఊహాగానాలు. ప్రభుత్వం బంగారం దిగుమతి సుంకాన్ని తగ్గించవచ్చుననే ఊహాగానాలు మార్కెట్లో ఉన్నాయి. ఇది అధికారికంగా ప్రకటించకపోయినా ఈ సెంటిమెంట్ కూడా ధరలపై స్వల్ప ప్రభావాన్ని చూపింది. మూడవది ఆర్బీఐ చర్యలు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేయడానికి తీసుకుంటున్న చర్యలు, రూపాయి మారకం విలువను స్థిరీకరించడం వంటివి కూడా పరోక్షంగా బంగారం ధరల స్థిరీకరణకు, తగ్గుదలకు కారణమయ్యాయి. ఇప్పుడు మనందరి మధ్యలో మెదులుతున్న అతిపెద్ద ప్రశ్న, ఇప్పుడు బంగారం కొనాలా లేక ఇంకా తగ్గుతుందని ఆగాలా? మీరు కుటుంబ అవసరాల కోసం, పెళ్లిళ్ల కోసం, పండగ సెంటిమెంట్ కోసం కొనాలనుకుంటే ఆలోచించకుండా కొనండి. ఎందుకంటే కొన్ని వేల రూపాయల కోసం మంచి ముహూర్తాన్ని, పండుగ సెంటిమెంట్ ను వదులుకోవడం సరికాదు. పైగా ప్రస్తుత ధరలు గత కొన్ని నెలలతో పోలిస్తే చాలా తక్కువ. మీరు పెట్టుబడి కోసం కొనాలనుకుంటే మీరు రెండు రకాలుగా ఆలోచించవచ్చు.
అందులో మొదటిది దీర్ఘకాలిక పెట్టుబడి, 5 నుంచి 10 ఏళ్లు. మీరు దీర్ఘకాలం కోసం ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇది ఖచ్చితంగా మంచి సమయం. బంగారం ధర దీర్ఘకాలంలో ఎప్పుడూ లాభాలనే ఇస్తోంది. రెండవది స్వల్పకాలిక పెట్టుబడి, 6 నెలల నుంచి ఒకేడాది. మీరు స్వల్పకాలంలో లాభాలు ఆశిస్తే కాస్త రిస్క్ ఉంటుంది. ధరలు ఇంకాస్త తగ్గొచ్చు లేదా వెంటనే పెరగొచ్చు. కాబట్టి మీ పెట్టుబడిలో కొంత భాగాన్ని మాత్రమే ఇప్పుడు పెట్టడం మంచిది. బంగారం అంటే కేవలం నగల దుకాణానికి వెళ్లి కొనుక్కోవడమే కాదు. ఆధునిక కాలంలో బంగారంపై పెట్టుబడి పెట్టడానికి అనేక మార్గాలున్నాయి. వాటిలో ముఖ్యమైనవి అందులో మొదటిది ఫిజికల్ గోల్డ్. ఇది మనందరికీ తెలిసిన సాంప్రదాయ పద్ధతి. దీనివల్ల అలంకారానికి, అవసరానికి ఉపయోగపడుతుంది. కానీ మేకింగ్ ఛార్జీలు, GST, భద్రతా సమస్యలు ఉంటాయి. రెండవది డిజిటల్ గోల్డ్. మీరు గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం వంటి యాప్స్ ద్వారా ఒక్క రూపాయికి కూడా బంగారం కొనవచ్చు. ఇది చాలా సులభం. కానీ దీనిపై నియంత్రణ సంస్థల పర్యవేక్షణ కాస్త తక్కువ. మూడవది సావరిన్ గోల్డ్ బాండ్స్. ఇవి ప్రభుత్వ హామీతో RBI జారీ చేసే బాండ్లు. బంగారం ధరతో పాటు మీకు అదనంగా ప్రతి ఏడాది 2.5% వడ్డీ కూడా వస్తుంది. దీనికి GST, making ఛార్జీలు ఉండవు. పెట్టుబడికి ఇది ఉత్తమ మార్గం. నాలుగవది గోల్డ్ ETFలు. ఇవి స్టాక్ మార్కెట్లో ట్రేడ్ అయ్యే గోల్డ్ యూనిట్లు. షేర్లు కొన్నట్టే వీటిని కొనుక్కోవచ్చు. వీటికి డిమ్యాట్ అకౌంట్ అవసరం. గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ నేరుగా ETFలలో పెట్టడం కష్టం అనుకుంటే ఈ ఫండ్స్ ద్వారా ఇన్వెస్ట్ చేయవచ్చు. మీ రిస్క్ ప్రొఫైల్, ఆర్థిక లక్ష్యాలను బట్టి పై వాటిలో ఏది ఉత్తమమో మీరే ఎంచుకోవాలి. గత చరిత్రను ఒక్కసారి పరిశీలిస్తే సాధారణంగా పండుగ సీజన్లో బంగారం ధరలు కాస్త పెరుగుతాయి. గత 5 ఏళ్లలో పండుగ సమయంలో ధరలు తగ్గడం ఇది రెండోసారి మాత్రమే. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవడం తెలివైన పని అవుతుంది. ఇక చివరిగా అందరూ ఆసక్తిగా ఎదురుచూసే అంశం, భవిష్యత్తులో ధరలు ఎలా ఉండబోతున్నాయి? మా విశ్లేషణ ప్రకారం స్వల్పకాలంలో ధరలలో ఒడిదుడుకులు ఉండొచ్చు. అమెరికా ఫెడ్ నిర్ణయాలు, అంతర్జాతీయ రాజకీయ పరిణామాలను బట్టి ధరలు కొద్దిగా పెరగడమో తగ్గడమో జరగవచ్చు. కానీ దీర్ఘకాలంలో బంగారం ధరలు పెరగడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ద్రవ్యోల్బణం, అభివృద్ధి చెందుతున్న దేశాలలో బంగారానికి పెరుగుతున్న డిమాండ్, సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని నిల్వ చేసుకోవడం వంటి కారణాల వల్ల భవిష్యత్తులో పసిడికి మంచి రోజులొస్తాయని అంచనా. దీపావళి నాటికి ధరలు మళ్లీ పుంజుకునే అవకాశం ఉందని చాలా మంది విశ్లేషకులు భావిస్తున్నారు. చూశారుగా పండగ వేళ మనకు అందిన ఈ గోల్డెన్ అవకాశం గురించి పూర్తి విశ్లేషణ. ధరలు ఎందుకు తగ్గాయి, ఇప్పుడు కొనడం మంచిదేనా, భవిష్యత్తు ఎలా ఉండబోతుందనే విషయాలపై మీకు ఒక స్పష్టత వచ్చిందని ఆశిస్తున్నాను. చివరిగా ఒకటే మాట, రేపు మళ్ళీ ఈ ధరలు ఎలా ఉంటాయో లేదో ఎవరికీ తెలియదు. కాబట్టి మీ బడ్జెట్లో మీ అవసరాలకు అనుగుణంగా బంగారం కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ శుభవార్తను అందించండి. ఇలాంటి daily gold updates, breaking news, సమగ్ర విశ్లేషణల కోసం మన Koluguri 24/7 news TV ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. వెళ్లే ముందు మీకోసం ఒక ప్రశ్న, ఈ ధరల తగ్గుదలపై మీ అభిప్రాయం ఏంటి? మీరు ఈ పండగకి బంగారం కొంటున్నారా? కింద కామెంట్స్ లో తప్పకుండా తెలియజేయండి. మరో హాట్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.